కల్లు కాంట్రాక్టర్ ప్రభాకర్ గౌడ్ తనను తన కల్లు డిపోకు సోమవారం రాత్రి వచ్చి మంగళవారం తెల్లవారు జాము వరకు పలువురు ఇబ్బందులకు గురిచేశారని, తనను కల్లు అమ్ముకొనియకుండా ఇబ్బందులు సృష్టించారని బోధన్ పోలీస్ స్టేషన్లో మంగళవారం ఫిర్యాదు చేశారు.
నా పేరు ప్రభాకర్ గౌడ్, నా పేరు కల్లు డిపో కాంట్రాక్ట్. ఈ టి రామగౌడు, పి సిద్ధరామగౌడు, బందిపోటు నాగరాజు గౌడు, బుర్కా శంకర్ గౌడు, ఎం శంకర్ గౌడు వాళ్ళు వచ్చి రాత్రి రాత్రి తొమ్మిదిన్నర నుంచి అరాచ్మెంట్ చేసి నన్ను బాగా అరాచ్మెంట్ చేసారు. వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చే జీతాలు అయితే ఆల్రెడీ. ప్రభాకర్ గౌడ్, బోధన్ కల్లు డిపో కాంట్రాక్టర్. నేను ఈ మామూలు తీసుకున్నాను. ఈ ఎవరైతే పి సిద్ధరామగౌడు, టి రామగౌడు, బుర్కా శంకర్ గౌడు, బందిపోటు నాగరాజు గౌడు, ఎం శంకర్ గౌడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి వచ్చి అరేంజ్మెంట్ చేసి కళ్ళు సప్లై చేయకుండా అడ్డుకున్నారు. ఎంత రిక్వెస్ట్ చేసి కాళ్ళు మొక్కినా బతిలాడినా కూడా వాళ్ళు నాకు విడవలేదు. పొద్దున హండ్రెడ్ కాల్ చేస్తే వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళు వస్తే కాంప్రమైజ్ చేశారు. ఇప్పుడు నాకు వాళ్ళతోని ప్రాణహాని ఉంది నాకు, ఆ ఐదుగురితోని. నాకేమైనా జరిగిందనుకో వాళ్ళే బాధ్యులు. అది.
నా పేరు గంగాధర్ గౌడు. నేను బోధన్ కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడిని. ఏదైతే బోధన్ కళ్ళు డిపోలో భాగంగా మరి ప్రభాకర్ గౌడ్ అనేటువంటి కార్మికుడు రెండు సంవత్సరాలు మామలా తీసుకున్నాడు. మామలా కొనసాగిస్తూ ఉన్నాడు. కొనసాగిస్తున్నటువంటి క్రమంలో జీతాలు కూడా ఒక పది రోజులు ఎటు అటు ఇటు ఇస్తూ ఉన్నాడు కార్మికులకు. ఏదో ఒక అంక పెట్టుకొని సిద్ధిరాములు, టి రామగౌడు, బుర్కా శంకర్ గౌడు, బందిపోటు అంజగౌడు, జాకూర హనుమగౌడు, వీళ్ళు వీళ్ళు ఐదుగురు ఆరుగురు వచ్చేసి అనేక టార్చర్ టార్చర్ చేసి ఈయనకు జీతాలు కావాలని చెప్పేస్తే రాత్రి తొమ్మిదిన్నర నుంచి దగ్గర దగ్గర నా మబ్బున నాలుగు గంటల వరకు ఈయన చనిపోతా అని చెప్పేసి పోతే నేను బతికొచ్చి అది కాదు, నేను పోయి మధ్యలో ఒక ప్రెసిడెంట్గా ఒక బాధ్యుడిగా వాళ్ళకు వీళ్ళకు సంజాయించి రేపు పొద్దున మాట్లాడదామంటే ఈయనకుంటా లేదు పైసలు ఇప్పుడు కావాలా, ఈ రాత్రి ఎట్లా ఇస్తాడు పోయి అంటే లేదు ఇప్పుడు కావాలా, యాడకలు తెమ్మంటే వాడు చచ్చిపోయి పైసలు కావాలా మాకు సంపాలా, ఇప్పుడు చచ్చిపోతాను అంటే కూడా చచ్చిపోయిందే బాధ పెడితే ఈ రకంగా మాట్లాడి మామూలు ఎవ్వరు చేసినా కూడా చేయనీయకుండా గతంలో చేసిన వాళ్ళకు కూడా అనేక టార్చర్ చేసి మామూలు ఎప్పటికీ బకరమ్మ కూడా చేతుల్నే ఉండాలి, బుర్కశంకర్ కూడా చేతుల్నే మామూలు ఉండాలి. అలా వాళ్ళు మామూలు చేస్తేనే వాళ్ళకు సంతోషం, ఎవ్వరు చేసినా మామూలు చేయనియరు, అది ముందు పోనీయరు. కాబట్టి మేము కార్మిక నాయకుడిగా, కార్మికుల ఒక ప్రెసిడెంట్గా నేను కోరేది ఒకటే, కార్మికులు అర్థం చేసుకోవాలా, ఈరోజు జరుగుతున్న పరిణామాలు పరిస్థితి దృష్టిలో పెట్టుకోవాలా. వాళ్ళు పనాడ పని కట్టుకొని వచ్చి పట్టుకున్నటువంటి మామూలు వాళ్ళకు టార్చర్ చేస్తే రేపు మామూలు ఎవరు చేస్తారు, ఈ పరిస్థితి ఏంది? కాబట్టి దీనిపైన ఖచ్చితంగా న్యాయ విచారణ జరపాలా, వాళ్ళపైన చర్య తీసుకోవాలా. వాళ్ళపైన అయితే ప్రభాకర్ గౌడు కేసు ఏ పెట్టిండో ఇవి కేసులు కావాలా, రేపు మామూలు ఎవడు పట్టినా కూడా ఇంకోసారి చేయకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఖచ్చితంగా కార్మికులకు కోరుతా ఉన్నాను.